నమస్కారం అందరికీ. ఈరోజు మనం మాట్లాడుకోబోయే ఔషధ మొక్క రణపాలాకు. ఇది మన ఇంటి దగ్గర పెంచుకోవాల్సిన అద్భుతమైన ఔషధ మొక్క. దీన్ని ఆయుర్వేదంలోనూ ఉపయోగిస్తారు. కిడ్నీ రాళ్లకు సహజ ఔషధంగా ఈ రణపాల ఆకు రసం కిడ్నీ రాళ్లను కరిగించడంలో సహాయపడుతుంది. ఈ రసాన్ని రోజుకు రెండు సార్లు తాగడం ద్వారా కిడ్నీలో రాళ్ళు తగ్గిపోతాయి. గాయాల నివారణకు, ఇన్ఫెక్షన్లకు ఈ రణపాలాకు ఉపయోగపడుతుంది. దగ్గు, కఫం తగ్గించడంలో ఈ ఆకు రసం తేనెతో కలిపి తాగడం వల్ల తగ్గిపోతుంది. జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది. గ్యాస్ట్రిక్ ట్రబుల్ని, కడుపులో నొప్పి అలాంటి సమస్యలను కూడా ఇది తగ్గిస్తుంది. మూత్రపిండ సమస్యలతో బాధపడే వారికి రణపాలాకు సహాయపడుతుంది. తలనొప్పి ఉన్నవారికి ఈ ఆకుని పేస్ట్ లాగా చేసి తలపైన రాయడం వలన తలనొప్పి తగ్గిపోతుంది. ఈ రణపాల ఆకును చెవి నొప్పి ఉన్నప్పుడు ఆకును వేడి చేసి ఆకు రసం చల్లారిన తర్వాత ఈ చెవిలోని ఈ రసాన్ని వేస్తే చెవి నొప్పి క్రమంగా తగ్గిపోతుంది. కీళ్ళ నొప్పులు ఉన్నవారికి వాపు తగ్గించడంలో రణపాల ఆకుని వేడి చేసి వాపు ఉన్న చోట పెడితే నొప్పి తగ్గిపోతుంది. ఈ రణపాల ఆకును మితంగా వాడాలి. గర్భిణీ స్త్రీలు, చిన్నపిల్లలు లేదా మందులు వాడేవాళ్ళు వీటిని వైద్యుల సలహా లేకుండా వాడకూడదు. ఇవి మన చిన్న చిన్న ఇంటి చుట్టుపక్కల మొక్కల్లో ఎన్నో ఔషధాలు దాగి ఉంటాయి. ఇలాంటి ఆకుల్లో ఒకటి రణపాల ఆకు. ఇది ఆరోగ్యానికి చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఇలాంటి ఔషధ గుణాలున్న మొక్కల గురించి తెలుసుకోవాలంటే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రణపాలాకు గాలి బ్లాడర్లోని స్టోన్స్ని కరిగిస్తుంది. ఈ ఆకు తినడం వల్ల రక్తంలోని షుగర్ లెవెల్స్ని తగ్గించి డయాబెటిక్ని నియంత్రిస్తుంది. Thank you for watching video.